కేంద్ర ప్రభుత్వం 21వ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది మనం అనుకున్న తేదీ కంటే ఒకరోజు ముందుగానే అయితే 2025 నవంబర్ 19వ తేదీన అయితే రిలీజ్ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీరు PM Kisan వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే PM Kisan amount అనేది అనర్హులకు కూడా అందుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 30 లక్షల వెరిఫికేషన్స్ అనేటివి వెరిఫికేషన్ అనేది చేపట్టింది. సో అందులో సగం గతంలోనే కొన్ని రాష్ట్రాలకైతే జారీ చేసింది. ఆ టైంలో అక్టోబర్ 17వ తారీఖు లోపు 20 లక్షల వెరిఫికేషన్ అయితే పూర్తి అయింది. సో మిగిలినవి ఇంకా వెరిఫికేషన్ అయిందా లేదా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. సో ఈ యొక్క 21వ ఇన్స్టాల్మెంట్ టైంకు వచ్చేసరికి మేబీ కొన్ని పేమెంట్స్ అయితే హోల్లో అయితే పడవచ్చు. అయితే వెరిఫికేషన్స్ పూర్తి అవ్వలేదన్న ఉద్దేశంతో కొంతమంది స్టేటస్ అయితే ఎఫ్టీలో అయితే జనరేట్ అయితే అవ్వకుండా అమౌంట్ అయితే పెండింగ్ అయితే పడవచ్చు. సో 21వ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అలా 10 లక్షల వెరిఫికేషన్లు పూర్తి అయిన తర్వాత అంటే ఇలా అనుకున్నట్ల ఇలా అనుమానం ఉన్న 30 లక్షల లబ్ధిదారులకు వెరిఫికేషన్స్ కూడా అనేది పూర్తి అయిందా లేదా, తర్వాత ఒకవేళ మళ్ళీ కూడా ఎలిజిబుల్ కనుక వారికి 21వ ఇన్స్టాల్మెంట్తో పాటు తర్వాత రాబోయే 22వ ఇన్స్టాల్మెంటు రెండు కలిపి ఒకేసారి అయితే రిలీజ్ చేయవచ్చు. కాబట్టి ఈ యొక్క 21వ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది ఎవరికైతే ఎలిజిబుల్ అయినా సరే పడలేదో వారైతే టెన్షన్ పడకండి. సో మేబీ వారికైతే వెరిఫికేషన్ అనేది వెరిఫికేషన్లో భాగంగానే హోల్లో అయితే ఉండవచ్చు. కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా అయితే ఈ విషయాన్ని అయితే కూడా అనౌన్స్ అయితే చేసింది. కాబట్టి 21వ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది మీకు ఎలిజిబుల్ అయినా సరే అమౌంట్ పడలేదు అంటే వెంటనే అయితే మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అక్కడ ఎలాంటి ఇష్యూ లేకుండా అక్కడ అండర్ వెరిఫికేషన్ నో అని లేదా వెరిఫికేషన్ అయిన కారణం చూపిస్తే కనుక ఈ ఇష్యూ అనేది క్లియర్ చేసుకోవటానికి ఎంఈఓనైతే మీరైతే కలవండి. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఈ ఇష్యూపై కామెంట్స్ అయితే చేయండి, మీకైతే తెలియచేస్తూ ఉంటాను. Thanks for watching.